జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో తులారాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి 16 నుండి 31 తిథి వరకు, 16వ తారీఖు శనివారం సప్తమితో మొదలుకొని 31వ తారీఖు ఆదివారము షష్ఠితో ముగిసేటటువంటి తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలకి పురుషులకి ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఆడవారిలో కానీ మగవారిలో కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి సంఘటన ఏమిటంటే, మీకు కూడా ఉండేటటువంటి స్నేహితుడు కావచ్చు, మీ గురించి తెలిసినటువంటి మీ బంధువైనా మీ మిత్రుడైనా, లేదంటే మీ కింద పనిచేసేవారైనా సరే, మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు, వ్యక్తిగత వివరాలకు సంబంధించి బలహీనమైనటువంటి సమస్యల గురించి తెలిసినటువంటి విషయాలని ఏదో ఒక కోణంలో ఎప్పుడెప్పుడు సమయం సందర్భం దొరికితే దాన్ని బట్టి మిమ్మల్ని సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలు చెడగొట్టేదానికి, నలుగురిలో నవ్వులు పాలు చేసేదానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నారో వాళ్ళ శత్రువులు కావచ్చు, మిత్రులు ముసుగులో ఉన్నటువంటి శత్రువులు, నమ్మకద్రోహం చేయాలనుకున్న వ్యక్తులు, ఒక్కొక్కరు ఉద్యోగం దగ్గర, బతుకుతెరువు దగ్గర, ఇంటి దగ్గర మంచిగా బ్రతుకుతూ ఏదో సంసార పరంగా కుటుంబంలో ఉండి ఏ సమస్యలు లేకుండా జీవిస్తున్న మీకు ఏదో ఒక కోణంలో సమస్య అంటగట్టాలనుకున్నటువంటి వారికి మీరే కావాలని వారికి దారి చూపించే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఎందుకు ఇలా చెబుతున్నానంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇటువంటి కొన్ని పరిచయాలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎదుటి వారికి తెలియపరచకపోవటం, తర్వాత ఆ పరిచయాన్ని సమయం బాగోలేనప్పుడు కొంత దూరం పెట్టడం, అలా నలుగురికి అర్థమయ్యేలా కాకుండా కొంతమంది మనల్ని సమస్య పెట్టే వాళ్ళ కంటపడకుండా ఉండాలన్నప్పుడు వాటికి వీలైనంత వరకు రహస్యంగా కొంత దూరంగా ఉండే పరిస్థితులు కాకుండా మనవాడు కదా అని చెప్పి మనసులో ఉన్న విషయం అంతా వాడు ముందు కక్కేసి, ఏదో ఎక్కడైనా ఫ్రెండ్స్ స్నేహితులుగా వెళ్ళినప్పుడు తాగిన కాడో, లేదంటే ఎక్కడైనా ఏదన్నా ఒక ఫంక్షన్లోనో అవతల వాడు ఏదైనా మనం చెప్పంగానే మనం ఏదో గొప్ప అనుకోని తబ్బి ఉబ్బిపోయి ఉన్న రహస్యం అంతా వాడు చెప్పటము, అంటే ఇది బయటపడితే సమాజంలో మన పరువు పోతుంది, ఇది మంచిది కాదు, బయటపడితే బాగుండదన్న సంఘటన కూడా ఆదమరిచిపోయో ఏమరపాట్లు వారి మీద ఉన్న అధిక నమ్మకంతో తెలియపరుచుకోవటం వల్ల వచ్చే కొన్ని ఇబ్బందుల వలన స్త్రీలలో కానీ పురుషులలో కానీ నలుగురిలో భ్రష్టు పట్టేటటువంటి పరిస్థితుల్ని మీకు కొంతమంది సృష్టించే అవకాశాలు ఉన్నప్పుడు ఎంత ఏమరపాటుగా ఉన్నాము అనే దాన్ని బట్టి మీరు ఎంత ప్రమాదంలో పడ్డారు, ఎంత జాగ్రత్తగా ఉన్నామనే దాన్ని బట్టి సమస్యల్లో పడకుండా ఉన్నాము అనేటటువంటి విషయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా భవిష్యత్తుకు సంబంధించి ప్రణాళికలు రచించే అంశంలోనైనా ఒక మంచి స్థితిగతుల్లో ఎదగాలనుకున్నా, మీ వ్యక్తిగత కొన్ని లూబోస్ ఏమైనా ఉన్నా, పర్సనల్ విషయాలున్నా కానీ ఇవేవీ కూడా కొంతమందితో ఈ సమయంలో పంచుకోవటం అనివార్యం. కాబట్టి ఆ ప్రయత్నాలు మీరు చేయకుండా ఉండటం మంచిది. ఇక వ్యాపారంలోనూ ఉద్యోగాలలోనూ కాస్త ఒడిదొడుకులు ఎదుర్కోవటం, వచ్చినటువంటి రూపాయి ఏదో ఒక రీతిలో కొంత ఖర్చు అవటము, సంపాదించినటువంటి ధనము కొంత అకాలమైనటువంటి ఖర్చులు, అనర్థమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఈ సమయకాలంలో ఉంటాయి. ఆరోగ్యాలకు సంబంధించినటువంటి విషయాలు మాత్రము కొంత మిమ్మల్ని తరచూ ఏదో ఒక కొంత బాధతోనూ, ఏదో ఒక మెడిసిన్ వాడాల్సిన పరిస్థితో, ఏదో ఒక అనారోగ్యమైనటువంటి సంఘటన ఎదురయ్యేదో ఈ తరహా ప్రభావాలు ఉండవు మిమ్మల్ని తరచూ చుట్టుముట్టే పరిస్థితులు జరుగుతుంటాయి. కుటుంబ వ్యవహారాలలో కొంతవరకు మీరు అశ్రద్ధత ఉండకుండా జాగ్రత్తగా వర్తించాల్సిన పనులు, ఇక శుభకార్యాలు కానీ, మీ చేతుకుండా చేయాల్సిన ముఖ్యమైన పనులు కానీ, తర్వాత కొన్ని ఎక్కువగా షాపింగ్లు, కొనుగోలు చేసే వస్తువులు, తర్వాత ఎక్కువ మంది బంధువులు, మిత్రులు, పరిచయాలు, ప్రయాణాలు, ఇలా ఈ తరహా సంబంధించిన దైవ కార్యక్రమాలు, దేవుడి పనులను, ఇలాగ కొన్ని ఖర్చులు ఒకదానంపటి ఒకటి, ఒకదానంపటి ఒకటి, ఒక రూపాయి అవుతుంది అనుకున్న కాడ 10 రూపాయలు, 10 రూపాయలు అవుతుందన్న కాడ 100 రూపాయలు, ఇలా ఖర్చులు తోడవటము, ఎక్కువగా అధిగమించిన ఖర్చులు అవటము, అంతకుముందు సేవింగ్ చేసినటువంటి అమౌంట్ కూడా ఏదో ఒక రూపంగా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతాయి. కొంత మతిమరుపుతో కూడినటువంటి సంఘటనలు, అంటే ఎవరికైనా ఇచ్చి మర్చిపోవటము, పలానా చోటకి వెళ్దాం అనుకున్న పని గుర్తు లేకపోవటము, ముఖ్యమైన ఇంపార్టెంట్ పనులు కూడా ఆ సమయాన్ని వదిలేయటము, ఈ తరహా మతిమరుపుతో కూడిన పనులు కూడా జరుగుతాయి. ఇక కోర్టు సంబంధించినవి కేసులు, కుటుంబంలో కొన్ని విభేదాలు, ఇబ్బందుల విషయాలలో మాత్రం కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. పిల్లల చదువుల గురించి తల్లిదండ్రులు చాలా చక్కటి గుర్తింపు ఏర్పడుతుంది. కొన్ని విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఈ సమయకాలంలో చాలా మంచిగా అనుకూలంగా మారతాయి. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య అన్యోన్యతను కోల్పోకూడదు. భార్యాభర్తల దాంపత్యం మధ్యలో చికాకులు రాకుండా చూసుకోవాలి. కొంతమంది మధ్యలో వాళ్ళు మీ మీద విడగొట్టడానికి కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఎంతో జాగ్రత్తగా ఉండటం, ఓవరాల్గా ఈ సమయకాలంలో మీరు నిదానంగా ఆలోచించి అడుగేసి జాగ్రత్తగా నడుచుకోవటం ముఖ్యం. గోప్యం ఉండాలి, గుట్టు ఉండాలి, విషయాన్ని మనసులో నుంచి బయటికి పోనివ్వకూడదు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇంకా మీ వ్యక్తిగత జాతకంలో ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి సంప్రదించి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.